సరదాకు ఒక హద్దు ఉంటుంది. దాన్ని మీరి ప్రాణాలు కోల్పోయిన ఎన్నో సంఘటనలు ఉన్నాయి. కొందరు బావబావమరుదులు సరదాగా మాటలు అనుకోవటం కామన్. ఒకరిని ఒకరు గేలి చేసుకుంటూ ఉంటారు. కానీ పరాచకాలు హద్దుమీరితే ఊహించని ఘటనలు చోటు చేసుకుంటాయి. అయితే బావబావమరుదుల మధ్య ఓ ఫన్నీ కన్వర్జేషన్ నవ్వుతూ సరదాగా సాగింది. అంతవరకూ బాగానే ఉన్నా అలా మాటలు కోటలు దాటి వారి పరాచకాలు హద్దుమీరాయి. సరదాగా వారు చేసిన ఓ పని ఒకరి ప్రాణాలను బలితీసుకునేది. భూమి మీద నూకలు ఉండటంతో బతికి బయటపడ్డాడు. అసలు విషయానికి వస్తే హనుమకొండ జిల్లా ఐనవోలుకు చెందిన యువకుడు ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. వర్షాలు కురుస్తుండటంతో పొలాలు దున్నుతున్నాడు. ఈ క్రమంలో ట్రాక్టరుకు ఓ సమస్య తలెత్తటంతో మెకానిక్ వద్దకు తీసుకెళ్లాడు. అక్కడ రిపేర్ చేస్తుండగా మెకానిక్ షెడ్ దగ్గరకు తన బావమరుదుల వరసయ్యే ఇద్దరు స్నేహితులు వచ్చారు. బావను చూసి ఆటపట్టిద్దామనుకుని రావడం రావడంతోనే వారు బావ వరసయ్యే వ్యక్తిని ఆటపట్టించటం మొదలుపెట్టారు. ఇలా ఓ ఫన్నీ కన్వర్జేషన్ వారి మధ్య జరిగింది. సరదాగా ఓ బెట్టు వేసుకున్నారు. అందులో ఆ ట్రాక్టర్ డ్రైవర్ ఓడిపోయాడు. దీంతో బెట్టు ఓడిపోయావ్ అని గేలి చేశారు. అంతటితో ఆగలేదు. ఓడిపోయిన ట్రాక్టర్ డ్రైవర్ మలద్వారంలోకి ట్రాక్టర్లకు గాలి కొట్టే హైడ్రాలిక్ మిషన్ ద్వారా గాలి వదిలారు. గాలి తీవ్రత అధికంగా ఉండటంతో అతని పెద్దపేగు తీవ్రంగా దెబ్బతింది. అంతేకాదు ఆ యువకుడు కూడా తీవ్రంగా అనారోగ్యానికి గురయ్యాడు. ఒకానొక దశలో అచేతన స్థితిలోకి వెళ్ళాడు. దీంతో కంగారుపడిన బావమరుదులు ఆస్పత్రికి తరలించారు. అక్కడ పరిస్థితి నయం కాకపోవటంతో వరంగల్ తీసుకెళ్లారు. అక్కడి వైద్యులు సర్జరీ చేసి పెద్దపేగులోని గాలిని తొలగించారు. ఇప్పటికే లక్షపైనే ఖర్చు చేసినా అతని పరిస్థితి మెరుగుపడలేదు. మరికొద్ది రోజులు ఆస్పత్రిలోనే మానిటరింగ్ చేయాల్సి ఉంటుందని డాక్టర్లు తెలిపారు. సరదా శృతిమించితే ఎలాంటి దారుణాలు జరుగుతాయో ఈ సంఘటనే ఓ ఉదాహరణ. కాగా ఈ సంఘటన ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. ఆ గ్రామానికి చెందిన వాట్సాప్ గ్రూపులలో యువకులపై పలువురు దుమ్మెత్తిపోస్తున్నారు. ప్రస్తుతం ఆ యువకులు గ్రామం వదిలి హైదరాబాద్ వెళ్లినట్టు తెలుస్తోంది. అయితే ఈ ఘటనపై ఇంతవరకు తమకు ఎటువంటి ఫిర్యాదు రాలేదని స్థానిక పోలీసులు చెబుతున్నారు. ఏదైతేనేం బావబావమరుదుల మధ్య పరాచకం ప్రాణాల మీదకు వచ్చింది.